పట్టణంలో బావులు, బోర్లు, బావులలోని జలాశయాలు అడుగంటడంతో త్రాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, మంచినీటి కోసం కాలనీ మహిళలు రహదారిపై ఖాళీ బిందెలతోటి ఆందోళన నిర్వహించిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని హస్తినాపురం గోపాలపురం కాలనీలోని చోటు చేసుకుంది. అధికారులకు వ్యతిరేక నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కాలనీ మహిళలు కుమ్మురమ్మ మాట్లాడుతూ పట్టణంలోని వేసవి కాలం నుండి బానుడి ఎండ వేడిమికి బావులలో జలాశయాలు అడుగంటడంతో త్రాగునీటి కోసం అల్లాడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పట్టణంలోని మిషన్ భగీరథ మంచినీటి సరఫరాలో తీవ్ర అంతరాయం ఏర్పడి గత పదిహేను రోజులుగా త్రాగునీరు అందటం లేదని చెప్పి మంచినీటి సమస్యపై అధికారుల దృష్టికి తీసుకువెళ్తే పట్టించుకున్న పాపాన పోలేదని వాపోయారు. గత పదిహేను రోజుల నుంచి దుస్తులు ఉతకట్లేదని, కనీసం స్నానం చేసి వారం రోజులు దాటిందని, ట్యాంకుల ద్వారానైనా మున్సిపల్ అధికారులు వాడుకోవడానికి నీటిని కాలనీ వాసులకు అందించాలని ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి పట్టణంలోని మంచినీటి సమస్యను తీర్చాలని వేడుకుంటున్నారు.
పట్టించుకుంటలేరు.
గోపాలపురం కాలనీ మహబాదు పదకొండవ వార్డు పెద్దమ్మ గుడి టెంపుల్. పెద్దమ్మ గుడి బజారు అంటారు, ఏం కాదు. పెద్దమ్మ గుడి బజారు.
మురుకులు వస్తాయి నీళ్ళు, అసలే మురుకులు వస్తాయి.
ప్రణవి, నీ నోట్లో
ఎప్పుడన్నా ఒకదాన్ని వేసిన మురుకులు వస్తాయి.
మాకు బజారుకి మంచి నీళ్ళు రావటాలే, చెత్తలు పోటాలే, చెత్త ఊడతలేరు. కరెంటు రా, ఈ బజార్ కరెంటే రావటాలే. వీధి లైట్లు అనాలి, వీధి లైట్లు రావటాలే. అసలు కరెంటు బజార్కు అవతలకి వెళ్తే చీకటి, కరెంటు రావట్లే. నీళ్ళు రాక పదిహేను రోజులే, కరెంటు అసలే అసలే లేదు. కరెంటు మొదటిసుందే లేదు.
డ్రైనేజ్ మొత్తం మా ఇంటి మీదకి వస్తుంది.
ఈ మా మొత్తం ఆ పక్క నీళ్ళు కాలువ సరిగా మురికి కాలువ తీయక ఆ పక్క బా బిల్డింగ్ల నీళ్ళన్నీ మా ఇంటి మీదకే వస్తున్నాయి. ఆ బిల్డింగ్ల నీళ్ళన్నీ మా ఇంటి మీదకే, అలా చెత్త మా ఇంటికే, ఆ బిల్డింగ్ల నీళ్ళన్నీ మా ఇంటికే వస్తున్నాయి. మరి మా కర్మ, మా గాచారమా, మరి మీ ఏంది చెప్పండి. ఆ దోమలకు చచ్చిపోతాను. పెద్దలందరూ దయచేసి మాకు నీళ్ళు ఇవ్వవలసింది, కరెంటు బజార్ కరెంటు ఇవ్వవలసింది మండి.